కొంచెం పక్కకుండా మీరు ఇట్లా సైడ్ ఉండండి.
కానకల్ గ్రామంలో కనకల్ గ్రామంలో రామాలయాన్ని నిర్మించుకోవాలి, ఈ గ్రామంలో పవిత్రతను నిలబెట్టుకోవాలి. మా గ్రామమే కాదు, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా చల్లగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి అనేక రోజులుగా అందరూ కష్టపడి శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి గారు శ్రీరామునికి నమ్మిన బంటుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా దేవాలయంలో సంప్రదాయం ప్రకారంగా ఏ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలో అవన్నీ కూడా ప్రదర్శిస్తున్నాము. ఈ కార్యక్రమంలో అనేక మంది దాతలు ముందుకొచ్చి విగ్రహాన్ని ఇచ్చేవాళ్ళు, గుడి నిర్మాణం కోసం సాయం చేసేవాళ్ళు, అనేక రకాల సాహసిక విద్యలే కాకుండా ఈ ఉత్సవానికి, ఈ శుభకార్యానికి గ్రామంలో ఆడబిడ్డలు, గ్రామంలో పెద్దలు, యువకులందరూ కూడా ఈరోజు సత్య సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాముని గుడి, రామాలయాలు, ఇవాళ ఆంజనేయ స్వామి గుళ్ళు, ఆ ఊళ్ళో ఉంటే ఆ ఊరు ప్రతిష్ట ఉండదు. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు మానవ సంబంధాలు ఎట్లయినా గొప్పగా జీవించడంతో జీవన విధానం ఎట్లున్నాయో మనకు నేర్పేటువంటి గొప్ప ఇతిహాసం, భారతదేశంలో గొప్ప సాంప్రదాయం, భారతదేశంలో గొప్ప సంస్కృతి ఇవాళ రామాయణ మహాభారత ఇతిహాసం. ఈ రామాయణంలో ఇవాళ సీతాదేవి తన యొక్క పవిత్రత ఎంత గొప్పది. అన్నగారికి లక్ష్మణుడు ఎంత గొప్పగా సేవ అందిస్తూ ఉంటుంది. ఇవాళ నమ్మిన బంటు ఇలా ఆంజనేయుడు రాముడి కోసం, రాముడి పరివారం పరివారం కోసం ఎంత గొప్ప త్యాగం చేసిన కోసం. కానీ ఇవాళ ఈ కాలంలో అన్నకు ఆపదంటే తమ్ముడు ఆదుకుంటున్నాడు, తమ్మునికి ఆపదంటే అన్న ఆదుకుంటున్నాడు. ఇవాళ అనేక రకాల అరిష్టాలు మన గ్రామాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇవాళ భార్యాభర్తల యొక్క గొప్పతనాన్ని, గొప్ప సంబంధాలు, అన్నాదమ్ముల మధ్య ఉన్న గొప్ప సంబంధాలు, రాముడికి వాళ్ళ తండ్రికి ఉన్నటువంటి తండ్రికి కొడుకు గొప్ప సంబంధాలు ఇవాళ గుడిని చూసినప్పుడల్లా మనం గుర్తుకొచ్చి మన గ్రామాలలో ఆ పవిత్రత, ఆ మానవ సంబంధాలు, ఆ గౌరవ మర్యాదలు రాబోయే కాలంలో గొప్ప ఉన్నాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన పద్ధతులని, మన విశ్వాసాన్ని రాబోయే తరాలకు అందించడంలో ఈ గుడి గొప్ప తోడ్పాటు అందిస్తాయని చెప్పి.
ఈ కార్యక్రమానికి గ్రామస్తులతో పాటు మా మిత్రులు, మా ఉద్యమ సాక్షులు వీరు రఘునందన్ గారు, అదేవిధంగా మా మరో ఉద్యమ సాక్షులు కృష్ణకాంత్ గారు, మాకు ఉద్యమ సాక్షులు రమేష్ గారు ఇక్కడ వచ్చారు, రాజు గారు, అనేక మంది ఈ గ్రామానికి వచ్చారు. మా మిత్రులు గారు, ఇన్ఛార్జ్ గారు, నాకు కూడా ఇన్ఛార్జ్ అన్ని మండలాల అధ్యక్షులు, అన్ని మండలాల నాయకులు, అదేవిధంగా ఈ టెంపుల్ నిర్మాణం సంబంధించిన మొత్తం కమిటీకి దాతలు కూడా శుభాకాంక్షలు. ప్రెస్ కూడా నమస్కారం చేస్తూ సెలవు సెలవు.